ఇవ్వండి, అలాగే ఎడ్యుకేట్ చేయండి మార్కెట్స్ మీద అందరినీ.
ముందుగా మన ఆత్మ బంధువులందరికీ కూడా నమస్కారం. రియల్గా కూడా మీ అందరినీ కలవటం చాలా సంతోషదాయకంగా ఉంది. అక్కడ ఒక ఆప్తా క్యాటలిస్ట్ జరిగినప్పుడు రమేష్ గారితో నాకు ఎక్కువ ఇంటరాక్ట్ అయింది. అంటే రమేష్ గారు, వినయ్ గారు వీళ్ళు ఏంటంటే ఈజీగా going to the public to attract. Vinay గారు అయితే అసలు ఆయన ఎన్నో వైజాగ్, విజయవాడ మీటింగ్లు పెట్టి అసలు ఆప్తా అంటే ఏంటి, ఎందుకు ఆప్తా చేస్తున్నాము, అది దానివల్ల ఏంటి ఉపయోగం అనే దాని మీద చాలా ఆర్గనైజ్ చేశారు. మెయిన్గా వారికి అసిస్టెంట్స్ దొర్రాజు గారు బాగా వర్కౌట్ చేశారు. సో ఆ ఇష్యూలో నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. మనకి మెయిన్గా ఇక్కడికి ఇచ్చేసిన రమేష్ గారు, అట్లాగే శివ గారు, వినయ్ గారు, శ్రీ గారు, వెంకట్ గారు, శ్రీహరి గారు, సిద్ధార్థ, శ్రీధరు, సురేష్ గారు, బ్రహ్మం గారు, అశోక్ గారు, ప్లస్ గోపీనాథ్ గారు. ఇంకా పేరు చెప్పకపోతే అందరికీ పేరు పేరున అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలుపుతున్నాను. ఫస్ట్లో ఆప్తా అంటే మాకు ఒక అర్థం కాని విషయంగా అయిపోయింది. తర్వాత డీప్గా వెళ్ళిన కొందికి వినయ్ గారితో meeting పెట్టినప్పుడు, అప్పుడు అసలు meeting Hyderabad లో స్టార్టింగ్ meeting అది. దాంట్లో అంటే మనకి మెయిన్గా ఎవరైతే ఆప్తాకు ఉపయోగపడతారో వాళ్ళని ఇన్వైట్ చేయాలనే ఉద్దేశంతో కొంత ఫీజు పెట్టడం జరిగింది. ఒక క్వశ్చన్ వచ్చింది అక్కడికి, అందరూ రాలేరు కదా, ఆ ఫీజు కట్టి రావాలంటే మళ్ళీ కష్టం అవుద్ది. అండ్ మన క్యాటలిస్ట్ ఆప్తా వాళ్ళు కమిటీ వాళ్ళు ఏంటంటే మినిమం ఒక త్రీ ఫోర్ థౌజండ్ మెంబర్స్ వస్తేనే అది success అవుద్ది అన్న ఉద్దేశంతో సో నేను కొన్ని క్వశ్చన్లు వేయటం, మన రమేష్ గారు, వినయ్ గారు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, తర్వాత ఈ క్వశ్చన్ అయ్యేదానికి నేను ఒక యాభై మందిని నేను కంట్రిబ్యూట్ చేస్తాను సో అనగానే తర్వాత తర్వాత ఇక యాభై కట్టాము. తర్వాత మిగతా వాళ్ళు వచ్చటం రావటం, నాకు ఒక ఐదు, నాకు ఒక పది మంది ఉన్నారు, ఇట్లా పెరుగుతూ వచ్చింది. But only and catalyst, APTA catalyst దాని మీద ఇంపార్టెంట్, దాన్ని జీలేంటి ఏమేంటి అని తెలిసిన తర్వాత చాలా మందికి ఇవ్వటం జరిగింది. Really we are hats off APTA and I congratulate all the members.
రియల్గా రియల్గా అంత బాగా కష్టపడి మీరు అందరూ అక్కడ పెట్టి ఇది చేయడం చాలా గ్రేట్.
Great, great it's yeah అది ఓన్లీ వన్ థింగ్, మేము అక్కడ Hyderabad లో కష్టపడటం కన్నా ఇక్కడి నుంచి అమెరికా నుంచి మన వాళ్ళకి ఏదో చేయాలి అనే ఒక తపనతో నిజంగా పది కోట్ల పైన ఖర్చు పెట్టి ఆప్తా చేయటం.
అది
నేను అక్కడ టీవీలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను. దీని మూలంగా ఒక వంద నుంచి రెండు వందల మంది కోటీశ్వరులు అవుతారు ఆ ఇన్స్పిరేషన్తో. అంటే డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, రియల్గా కూడా పీపుల్ are working. అంటే వాళ్ళ యొక్క అనుభవాలని షేర్ చేసుకుని మీకు తెలియకుండానే చాలామంది దాని మీద వర్కౌట్ చేసుకుంటూ పైకి వస్తున్నారు. నేను ఆశించేది కూడా ఏంటంటే మన వాళ్ళు బాగుండాలి. ఒకటి ఏంటంటే మనకి మనం సహాయం చేసుకోవాలి, ఎదటి వాళ్ళని కూడా పక్క కులాలను కూడా మనం ప్రేమించాలి. ఒకటి పక్క వాళ్ళని ప్రేమించినప్పుడే మనం హెల్ప్ చేస్తున్నామనే గుర్తింపు వాళ్ళకి రావాలి. వాళ్ళు గుర్తింపు చేసి మన ఎలివేట్ చేస్తారు. అంతేగాని వాడు ఎదవ, వాడు ఇది, వాడు అట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు అంటే మనం ఐసోలేట్ అవుతాం. నేను గమనించింది అక్కడ పొలిటికల్గా. ఇప్పుడు నేనే పొలిటికల్గా నుంచోవాలి ఎక్కడన్నా అంటే మనం ఎవరన్నా నుంచో పెట్టామంటే అందరి యొక్క సహకారం ఉంటే కానీ మనకు అక్కడ పవర్ రాదు. మనలో ఒకటి వచ్చింది ఏంటంటే ఆ ఎక్స్ప్రెషన్, అంటే ఎవరి కాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకోవటం, సంసారం చూసుకోవటం వరకే ఉన్నారు. మిగతా కులాలు రాజులు కానీ కమ్మాస్ కానీ ఏంటంటే వాళ్ళు నలుగురు కలపటం, కలిసి ఒక బిజినెస్ చేయటం, వాడు మళ్ళా ఈ పది మందిలో పది శాఖలు అయిపోయి వాళ్ళు బొమ్మర్ది, వాడు తమ్ముడు, వాళ్ళు వాళ్ళు గ్రూప్ అవటం, అట్లా నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా బాగా సంపాదించారు. అక్కడ సంపాదించడమే కాకుండా ఎలివేషన్, వాళ్ళు ఎలివేషన్ తీసుకోవడం, చాలా మంది ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, ఎంపీలు, మినిస్టర్లు అవడం జరిగింది. మనకి Hyderabad తెలంగాణలో ఒక గాడ్ ఫాదర్ లేరు ఇప్పుడు దాకా, ఒక కార్పొరేటర్ కూడా లేరు. దాన్నే ఈసారి ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు నేను బీఆర్ఎస్లో ఉండేవాడిని. బీఆర్ఎస్లో మనం చాలా ప్రయత్నం చేసాం. బీఆర్ నుంచి బీఆర్ఎస్లో మనకి ల్యాండ్ కావాలి అంటే అప్పుడు అందరికీ ల్యాండ్స్ ఇస్తున్నారు కేసీఆర్ గారు, అన్ని కులాలకి. ఒకరికి ఐదు ఎకరాలు, ఒకరికి ఎకరం, రెండు ఎకరాలు, ముప్పై గుంటలు, చిన్న చిన్న కులాలు కూడా ఇస్తున్నప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో కేటీఆర్ నన్ను పిలిచి, మీ వాళ్ళంతా చాలామంది ఉన్నారు ఇక్కడ, నువ్వు హెల్ప్ చేయాలి మాకు మీ కులాలకి అని అంటే భయపడ్డాం అప్పుడు. ఎందుకు వాళ్ళు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు, సపరేట్ తెలంగాణ అయినప్పుడు ఆంధ్ర వాళ్ళు జాగో భాగో వెళ్ళిపోవాలి, మా ఆస్తులన్నీ కబ్జా పెట్టారు, మా ఆస్తులన్నీ తీసుకున్నారు, మాకు లేకోకుండా చెప్పులతో వచ్చిన వాళ్ళు బెంచ్ కార్లు తిరుగుతున్నారు, ఇవాళ వాళ్ళు బాగా పెరిగిపోయారన్న దీని మీద ఉద్యమంలో బాగా తిట్టడం చేయటం జరిగింది. కానీ ఉద్యమం అయిన తర్వాత కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ లేదు లేదు, ఎక్కడి నుంచి ఏ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్న వ్యక్తులు తెలంగాణ మనుషులే. బంగారు తెలంగాణలో వాళ్ళు కూడా భాగస్వాములే. వాళ్ళ కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటే నేను పంటితో తీస్తానని కేసీఆర్ గారు అంటాం, దాన్ని బాగా ప్రచారం చేయడం మూలంగా కేటీఆర్ పిలిచినప్పుడు ఎస్ మనకు ఒక సుస్థిరత ఏర్పడింది. అప్పుడు దాకా భయపడ్డారు ఆంధ్ర వాళ్ళు కానీ రాయలసీమ కానీ భయపడ్డారు, మన పరిస్థితి ఏంటి రేపొద్దున అంటే. లోకల్ వాళ్ళు అప్పటికే తిట్టడం మొదలు పెట్టారు, అదే మీరు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఉంటారు ఇక్కడ పోక అదంతా. ఆ సందర్భంలో గవర్నమెంట్ ఫామ్ చేసి మీరంతా మా వాళ్ళు అనేటప్పుడు ఆ నినాదం మీదే కేటీఆర్ గారికి ఇది ఇచ్చి ఇక్కడ మనమంతా అన్ని ప్రదేశాల్లోనూ మీటింగులు పెట్టి మన వాళ్ళని పెద్దవాళ్ళని పిలిచి అయ్యా మనం మనం దీనికి బీఆర్ఎస్కి మనం పనిచేయాలి, పనిచేస్తే మనకు సుస్థిరత వస్తుందన్న ఉద్దేశంతో ఒక పదిహేను వేలు ఇరవై వేల మందితో ఒక meeting పెట్టడం, కేటీఆర్ గారు వచ్చి దాన్ని ఇది చేయటం. అప్పుడే తెలంగాణలో Hyderabad లో ఇంతమంది ఉన్నాము అంటే మేము పది లక్షల మంది ఉన్నామని ఇది చేయటం. అయిన తర్వాత దానికి మనం కూడా మాకు కూడా ల్యాండ్ కావాలి అని ఇస్తాము చేద్దాము అంటే కేటీఆర్ గారు ఒకసారి రోజున పిలిచి మనకు ల్యాండ్ మున్నూరు కాపులకి ఇచ్చాం, మీకు ఇవ్వడానికి టెక్నికల్ అబ్జెక్షన్ ఏమైనా వస్తుందేమో, అయినా నేను ప్రయత్నం చేస్తాను అన్నాడు. తర్వాత ఏమైంది, కమ్మాస్కి వెలమాస్కి ఇచ్చారు ఐదు ఎకరాలు వాళ్ళిద్దరికి ఇస్తే మేము కూడా చేసాం. నేను ఇక అట్లా కాదని మళ్ళా ఒక పెద్దలందరినీ పిలిచి రెండు వందల మందిని మేము అట్లా కాదు ఒక ఇరవై ముప్పై వేల మందితో మనం meeting పెట్టి కొట్లాడదాం, లేదు ఎవరు మనకి ఇస్తానంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోదాం అనే meeting పెట్టడం జరిగింది. అప్పుడు కృష్ణారావు గారు కూకట్పల్లి ఎమ్మెల్యే, ఆయన పిలిచి రాఘవరావు అట్లా కాదండి ఉద్యమం చేయొద్దు, నేను ప్రయత్నం చేస్తాను. ఆయన నుంచినప్పుడు సుహాసిని నుంచుంది, హరికృష్ణ కూతురు. ఆ సుహాసిని నుంచినప్పుడు ఈయన ఓడిపోతాను అనుకున్నాడు. అటువంటిది కూకట్పల్లిలో ఒక రెండు వందల మందిని పిలిచి meeting పెట్టినప్పుడు ఆయన కూడా పిలిచాను, కృష్ణారావు గారు మిమ్మల్ని గెలిపిస్తాను నేను ఓపెన్గా, మన
మన కమ్యూనిటీస్ కంటే ఎక్కువ
గట్టిగా గట్టిగా నిలబడి నిలబడి చేశారు, గట్టిగా నిలబడ్డ మొత్తం వన్ సైడ్.
కమ్యూనిటీ కమ్యూనిటీ నిలిపి నిన్ను గెలిపిస్తా, నిన్ను గెలి నువ్వు గెలుస్తావని కోటి రూపాయలు పందెం కడతా ఎవరిని ఉంటే చూడు, నువ్వు గెలుస్తావంటే.
నేను కూడా పందెం కట్టా.
సో అట్లా అంత కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయటం, ఆయన గెలవటం. రాత్రి రిజల్ట్స్ రాగానే పొద్దున్న ఆరున్నరకి మా ఇంటికి వచ్చి అన్నయ్య కడుపులో తలపెట్టి నీ మూలంగా గెలిచాను నేను, నువ్వంత కాన్ఫిడెన్స్ ఇచ్చావు. కాన్ఫిడెన్స్ ఇవ్వటమే కాకుండా మన వాళ్ళందరినీ ఒక ఇరవై మంది కుర్రాళ్ళు పెట్టి ప్రతి వాళ్ళకి ఫోన్ చేసి అందరూ మీరు వచ్చి ఓటేయాలి, మనం ప్రామిస్ చేసినందుకు మనం నిరూపించుకోవాలని ప్రతి దొరికినంత వరకు మీ వాళ్ళకి చెప్పండి, మీ చుట్టాలకి చెప్పండి.
ఒక తాటి మీదకి వచ్చేసింది అప్పుడు లైన్ లైన్ తీసుకొచ్చింది,
సో అప్పుడు బాగా బాగా వాలంటరీగా వర్క్ చేయటం, అందరు రావటం.
బాగా వచ్చేసింది.
అప్పుడు బీఆర్ఎస్కి పటాన్చెరు ఒక ఐదు నియోజకవర్గాల్ని మనం గెలిపించడం, డైరెక్ట్గా గెలిపించడం. అది కేసీఆర్ కేటీఆర్ కూడా దాన్ని అర్థమైంది. ఆయన మూడు రోజులు మూడు రోజుల తర్వాత పిలిచి నన్ను we want blessings రాఘవరావు ఈ విధంగా ఉండాలంటే తప్పకుండా సార్. ఆ ధైర్యం మీద ల్యాండ్ అడిగింది. మేము ఐదు నియోజకవర్గాలు గెలిపించాము, మాకు ల్యాండ్ కావాలి, ఇదిగో ఇస్తాము ఇదిగో ఇస్తాం అంటే.
అప్పుడు ఆయన ఎమ్మెల్యేలు అందరితో సంతకాలు పెట్టి, మినిస్టర్తో సంతకాలు పెట్టి, వాళ్ళందరినీ మళ్ళా కేసీఆర్ దగ్గరికి పంపించి కేసీఆర్తో కొట్లాడి వాళ్ళు ఇవ్వాలి తప్పదు అన్న ఉద్దేశంతో మున్నూరు కాపులకి ఏదైతే ఐదు ఎకరాలు ఇచ్చారో హైటెక్ సిటీ దగ్గర ఆరు ఎకరాల ముప్పై ఐదు గుంటలు మనకి ఇవ్వటం జరిగింది. అది నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్. అది ఇవాళ వెయ్యి కోట్లు
మంచిది.
అది యశోద బ్యాక్ సైడ్ అసలు
యశోద
యశోద బ్యాక్
మంచి మంచి ఏరియా సార్ అది.
ఈ రోజున వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ప్రాపర్టీ అది.
ప్రాపర్టీ కరెక్ట్.
మున్ముందు ఇక ఎంత అవుద్దో అది కాకపోతే ఏంటంటే మన వీళ్ళకి ఓసీలకి ఇవ్వటానికి లేదని కమ్మాస్ మీద వెలమాస్ మీద కోర్టులో కేసు వేశారు. వాడు మందాని మీద కూడా వేశారు, ఓసీ ఇవ్వలేదని.
మన దాంట్లో కూడా
అది ఆ తాత్కాలికం గవర్నమెంట్ తలుచుకుంటే అది పెద్ద ఇది కాదు.
మన దాని మీద వేసినప్పుడు మనోలే
మనోళ్ళే సార్.
మనోడంటే
సుంకర నరేష్, సుంకర నరేష్
రియల్లీ?
దానికి నేను అడ్వకేట్తో మాట్లాడా.
అనే అడ్వకేట్.
మనోళ్ళే.